హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ Madhu. Bigg Boss fame Ashu Reddy ప్రస్తుతం వెబ్ సిరీస్ లతో పాటు కొన్ని టీవీ షోల్లో కూడా చేస్తుంది. ఈటీవీలో సుడిగాలి సుధీర్ తో కలిసి ఫ్యామిలీ స్టార్ షో చేస్తుంది అషు. తాజాగా తేజస్వి మదివాడ హోస్ట్ గా చేస్తున్న కాకమ్మ కథలు సీజన్ టూ లేటెస్ట్ ఎపిసోడ్ కి గెస్ట్ గా వచ్చింది అషు. అయితే అషు రెడ్డితో పాటు కమెడియన్ ఎక్స్ప్రెస్ హరి కూడా సందడి చేశారు. ఈ సందర్భంగా చాలా విషయాల గురించి అషు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ఆహా ఓటీటీలో ప్రసారం అవుతున్న కాకమ్మ కథలు సీజన్ త్రీ ఆకట్టుకుంటుంది. ఇటీవలే ఈ షోకి మానస్ నాగులపల్లి, శ్రీ సత్య గెస్ట్లుగా వచ్చారు. ఇక శ్రీ సత్య తన ఫ్యామిలీ ఇష్యూస్, లవ్ బ్రేకప్, తల్లి ఆరోగ్యం గురించి చెబుతూ ఎమోషనల్ అయిపోయాడు. ఇక లేటెస్ట్ ఎపిసోడ్ కి సంబంధించిన ప్రోమో తాజాగా వదిలారు. ఈ ఎపిసోడ్ కి bigg boss fame Ashu రెడ్డితో పాటు కమెడియన్ ఎక్స్ప్రెస్ హరి కూడా రావడం ఇక్కడ విశేషం. అయితే ఈ ప్రోమోపై ఓ లుక్ ఇద్దాం రండి. అందులో ఏం జరిగిందా అన్న ఇంట్రెస్టింగ్ విషయాలు నేను మీతో పంచుకుంటాను. ashu reddy వచ్చి రాగానే హోస్ట్ తేజస్వి మదివాడ ఓ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగింది. నువ్వు చిన్నప్పటి నుంచి పెట్స్ ని పెంచుకుంటున్నావు, ఓకే, వాటిని ఎందుకు పెంచుకుంటున్నావు అని తేజు అడిగింది. దీనికి పెంచుకోకపోతే ఉంచుకోమంటారేమోనని అంటూ డైలాగ్ వేసింది అషు. అసలే అషు అంటే హరికి ఎంత ఇష్టమో తెలిసిందే. గతంలో ఓ షోలో అశుకి హరి లవ్ ప్రపోజ్ కూడా చేశారు. అది కాస్త కామెడీ అయిపోయింది అనుకోండి, అది వేరే విషయం. అయితే అషు కాళ్ళ దగ్గర హరి. అయితే ఇప్పుడు అషుతో కలిసి ఇన్నాళ్ళకి షోలో కనిపించడంతో హరి మామూలు హుషారులు కనిపించట్లేదు. ఇక హరి ఓ రేంజ్ లో ఎగిరిపోతున్నాడు. ఇక అషు పక్కనుంటే చాలు ప్రేమించక్కర్లేదు అంటూ కాలు ఊపుతూ డైలాగ్ కొట్టాడు హరి. ఈ ఊపాల్సింది ఊపకుండా కాలు ఊపుతున్నాడంటూ పరువు తీసింది అషు. అయితే ఇక ఈ గేమ్ షోలో భాగంగా గెలిస్తే హగ్గులు, ముద్దులు లాంటివి ఏమైనా ఉన్నాయా అంటూ హరి అడిగాడు. ఇది వినగానే ఇలాంటి వాళ్ళ వల్లే అమ్మాయిలు ఇండస్ట్రీకి రావడానికి భయపడుతున్నారని షాకింగ్ కామెంట్స్ చేసింది అషు. అయితే ఇక ఈ ప్రోమోలో ఆర్జీవీని ఇమిటేట్ చేశాడు హరి. ముఖ్యంగా ashu reddy కాళ్ళ కింద కూర్చొని ఆర్జీవీ అప్పట్లో చేసిన ఇంటర్వ్యూ ఎంత కాంట్రవర్సీ అయిందో అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఆ ఇంటర్వ్యూలో అషు కాళ్ళు నాకుతూ రచ్చరచ్చ చేశాడు ఆర్జీవి. అయితే సరిగ్గా ఇప్పుడు అదే ఇంటర్వ్యూని మళ్ళీ రీక్రియేట్ చేశాడు హరి. నాకు బేసిక్ గా దేవుడంటే కోపం, నాకు ఎందుకు ఇంత అందమైన అమ్మాయిని ముందే పరిచయం చేయలేదని కోపం అంటూ అషు కాళ్ళకి ముద్దివ్వబోయాడు హరి. దీంతో మళ్ళీ ట్రోలింగ్ తప్పదేమో అనుకొని అషు కంగారుగా కాలు వెనక్కి తీసుకుంది. ఈ ఎపిసోడ్ లో అషు తన బ్రెయిన్ సర్జరీ గురించి చెబుతూ ఎమోషనల్ అయిపోయింది. నాకు ఇదంతా తలనొప్పితో మొదలైంది. ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత చెప్పారు ఇది బ్రెయిన్ ట్యూమర్ అని. ఆ తర్వాత ఏడు రోజులు భయం స్పెల్లింగ్ రాశాను, ఆపరేషన్ కోసం నాకు అరగుండు చేశారు అంటూ తన సర్జరీ గురించి అషు మళ్ళీ వివరించుకొచ్చి ఎమోషనల్ అయిపోయారు. అయితే ఇప్పుడు అంతా కాంట్రవర్సీ నడుస్తుంది అషు గురించి. అసలు అషుకి హరికి మధ్య సంబంధం ఏంటి, అసలు ఎందుకు ఆర్జీవీ విషయాన్ని ఇక్కడ రీక్రియేట్ చేశారు అన్న విషయాలు కూడా ఇప్పుడు డిజైన్ లో పెద్ద క్వశ్చన్ మార్క్ ని రైజ్ చేస్తున్నాయి. మరి చూడాలి, అషు హరి మరొక సుధీర్ రష్మి అవుతారా, లేకపోతే నిజంగానే వీరి మధ్య ఏదైనా ఇష్యూ నడుస్తుందా అనేది. మరి ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు, నమస్కారం.